నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నాత. తాను చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి పదకొండు మంది ప్రాణాలు పోయినా కూడా ఆ ప్రాణాలకు విలువే లేదన్నట్టు సీఎం సిద్దరామయ్య మాట్లాడిన వ్యాఖ్యలు చూస్తుంటే అసలు ఈయన ముఖ్యమంత్రేనా? ఇలాంటి ముఖ్యమంత్రులను ఏమనాలి అనిపిస్తోంది. ఎందుకంటే సిద్దరామయ్య గారు పదకొండు మంది ప్రాణాలు ప్రాణాలు కదా. మహాకుంభమేళలో యాభై నుంచి అరవై మంది చనిపోతే ఇలాంటి రాద్ధాంతం చేయలేదు, ఇక్కడ పదకొండు మంది చనిపోతే ఇంత రాద్ధాంతం ఏంటి అని అడుగుతున్నారు. అసలు మీరు ముఖ్యమంత్రేనా? అసలు ముఖ్యమంత్రి లేకపోతే అధికారం పక్కన పెట్టండి, అసలు మీరు మనిషేనా? మానవత్వం ఉందా? అధికారంలో ఉన్నారు. అక్కడ సెలబ్రేషన్స్ కోసం ఆ ఐపీఎల్ రిజల్ట్ తర్వాత గెలిచిన టీం వస్తుందంటే అభిమానులు పెద్ద సంఖ్యలో అక్కడికి వస్తారు. అక్కడ కావాల్సిన భారీ బందోబస్తును ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మీ మీద లేదా? అభిమానులు వచ్చేటప్పుడు వాళ్ళని ఎలా అడ్డుకోవాలి, వాళ్ళని ఎలా జాగ్రత్తగా చేయాలి ఏంటి అనేది ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? అక్కడ అధికారుల నిర్లక్ష్యం కాదా? దాన్ని పక్కన పెట్టేసి పదకొండు మంది ప్రాణాలు పోతే ఇట్లా చిటికలో తీసి పడేసినట్టు తీసి పడేస్తున్నారు. మీ ఇంట్లో ఒకటి ప్రాణం అక్కడ పోయి ఉంటే ఆ ప్రాణం విలువ ఏంటి అనేది అర్థమైంది. ఇదేనా ఓ ముఖ్యమంత్రిగా మీరు మాట్లాడే మాటలు?